ప్రస్తుతం గుప్పెడంత మనసు సీరియల్లో సరోజ గారి హడావిడి చాలా చాలా ఎక్కువైపోయింది. ఎలా అయినా సరే వసుధార ఇంటి నుంచి గెంటేయాలని చాలా ట్రయల్సే వేస్తూ ఉంది. అయితే రేపటి ఎపిసోడ్కి సంబంధించిన ప్రోమోని ఈరోజు సోషల్ మీడియాలో రిలీజ్ చేయడం జరిగింది. దాని ప్రకారం ప్రోమో ప్రకారం ఏంటి అంటే, వసుధార రిషిని, సార్ మీరు రిషి సార్ని ఒప్పుకోండి సార్, ఈ సరోజ ఇంత నిందిస్తున్నా అందరూ అన్నీ మాట్లాడుతున్నా మీరు ఎందుకు ఒప్పుకోవట్లేదు సార్, ఎలా అయినా సరే రెండు మూడు రోజుల్లో మీరే రిషి సార్ని నేను నిరూపిస్తాను అంటూ గట్టిగానే వార్నింగు శపథం చేస్తూ ఉంది మన వసుధార అయితే. దానికి సరోజ ఏం చెప్తుందో, రిషి వాళ్ళ నానమ్మ ఏం చెప్తుందో, రిషియే ఫైర్ అయిపోతాడో, అసలు రిషికి సంబంధించి రంగా అనే వ్యక్తి గురించి న్యూస్ బయటకు వస్తుందో లేదో, రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మనకైతే తెలియదు రేపటి ఎపిసోడ్ చూస్తే కానీ. ఇక ఈరోజు సోషల్ మీడియా అకౌంట్లో Rishi sir house of weavers అనే పేజ్ వాళ్ళు డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చర్ చేసి మెన్ ఉమెన్ పిల్లలకి కూడా straight from weavers loom at manufacture prices అంటూ ఒక యాడ్కి సంబంధించిన పిక్ పెట్టడం జరిగింది. ఎవరైనా కావాలనుకుంటే డైరెక్ట్ వేవర్స్ నుంచి అమౌంట్ ఇచ్చి తీసుకోవచ్చు క్లాత్స్ అన్నీ కూడా. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.